పాటలు
ఇప్పుడు ప్రోగ్రామ్ ఇస్తాడు.
పాడుతా తీయగలో కూడా ఒక వెల్డింగ్ ఉంది.
చాలా చాలా సాంగ్స్, ఒకటి కాదు.
తీసాడు ఆయన ఎక్స్ట్రా ఇచ్చాను.
నమస్తే సార్, డైరెక్ట్ వచ్చారా?
అంతా ఈయనే చేసిందంతా.
వద్దన్నాడు ఆయన, వద్దన్నాడు ఆయన. పాపం ఆయన చెప్తారు కూడా, ఎక్కడికి వెళ్తున్నారు?
బాగా చెప్పారు, ఇది మాత్రం బాగా.
చాలా రఫ్గా ఉంటుంది.
నేను చస్తున్నారు ఏదో చేసుకుని.
సహస్ర సైడ్ చెప్పు నాన్న.
సో ఇది కృష్ణలీలలు, ఇది బృందావనం సెటప్. ఇక్కడ జననం నుంచి అక్కడ దేవకి వసుదేవులు ఉన్నారు కదా, సో అక్కడ నది దాటించి ఇక్కడ యశోద కృష్ణుడు, గోపిక రాధాకృష్ణుడు, ఇది కాళింగ మర్దనం, గోవర్ధన
శ్రీకృష్ణ హిందీ టీచర్ కాదు, మ్యూజిక్ టీచర్.
గోవర్ధన మర్దనం, తర్వాత మీరాబాయి, రాధాకృష్ణుడు, బృందావనం అదంతా. మొత్తం కృష్ణుడి గురించి. నెమలి పించాలు, ఇది వెన్న, అక్కడ వెన్న తింటున్నట్టు అలాగా. తర్వాత ఇది కైలాసము, శివుడు నంది, అక్కడ శివుడు పార్వతి వినాయకుడు పర్వతాలు. తర్వాత ఇక్కడ వినాయకుడు వాయిస్తూ అన్ని 5 వాద్యాలు వాయిస్తున్నారు. తర్వాత ఇక్కడ కుమారస్వామి, గౌరీదేవి, నరసింహస్వామి హిరణ్యకశిపుడిని చంపిన తర్వాత ఇక్కడ దేవతలందరూ వచ్చి ప్రత్యక్షమవుతారు కదా, సో అదొక రాజుల సెటప్ లాగా అన్నమాట.
నా ఊపిరి నరికి ఉయ్యాలలుగుతుంటే ముంగురులు, నువ్వు నెట్టేస్తే ఎలా నిట్టూరవుతే నిష్ఠురపు విలవిలలు. సామజవరగమన నిన్ను చూసి ఆగగలనా, మనసు మీద వయసుకున్న అదుపు చెప్పతగునా. సామజవరగమన నిన్ను చూసి ఆగగలనా, మనసు మీద వయసుకున్న అదుపు చెప్పతగునా.
నైస్.